Hi hello all, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే క్యాప్సికమ్ కర్రీ. సో మనం ఈ కర్రీని చపాతీస్లో, రైస్లో, పులావ్లో, దేంట్లో అయినా తినచ్చండి. అంత చాలా బాగుంటుంది క్యాప్సికమ్ కర్రీ ఆర్ ఫ్రై అయినా ఏదైనా. సో మా ఇంట్లో అయితే రెండు క్యాప్సికమ్స్ ఉన్నాయి. సో వాటిని అయితే కర్రీగా చేసేసుకుంటున్నాం, క్యాప్సికమ్ కర్రీ. సో టేస్ట్ అయితే చాలా చాలా అదిరిపోయిద్దండి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. నాకైతే బాగానే వచ్చిందండి కర్రీ, సూపర్గా ఉంది కూడా. సో మీరు కూడా ట్రై చేస్తారని నేను మీకు ఈ వీడియో పెడుతున్నానండి. తెలియని వాళ్ళు ఉంటారు కదా క్యాప్సికమ్తో. సో ఈ క్యాప్సికమ్ని మనం బెంగళూరు మిర్చి అంటారండి. ఈ క్యాప్సికమ్ బెంగళూరు మిర్చి అంటారు. బెంగళూరులో ఎక్కువగా ఈ మిర్చి వాడతారంట. సో ఇంకా మేమైతే మన సైడ్ ఏమో మామూలు మిర్చి వాడతాం. ఇక్కడ ఈ మిర్చి అనేది కొంచెం రేట్ ఎక్కువ కదండి, నిజం కదా. సో ఇంకా టమాటాస్, క్యాప్సికమ్, ఆనియన్స్ అవన్నీ నేనైతే కట్ చేసేస్తున్నా. టమాటాలు అనేవి మాత్రం మనం కర్రీలో వేయము, మిక్సీ వేసుకుంటాం దాన్ని. క్యాప్సికంలో చాలా టైప్స్ ఉన్నాయండి. మనం క్యాప్సికమ్ని చిన్న చిన్న దొండకాయ ముక్కలు ఎలా కోసుకుంటాం అలా కూడా కట్ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం వెడల్పుగా కొంచెం పొడవుగా కట్ చేసుకున్నా అలానే కావాలని. సో ఇంకా బాండి పెట్టేసుకొని అదే బాండి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ పోస్తా. ఇప్పుడు బాండి పెట్టుకున్నాను. నేను మర్చిపోయా, ఆనియన్స్ అనేవి మనం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నాకు అమ్మ చెప్పారు అలా కట్ చేయమని. సో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. అండ్ దీంట్లో చాలా ఇంగ్రీడియంట్స్ వాడతామండి, మన హెల్త్కి కూడా మంచిదేనండి. ఇంకా బాండి పెట్టేసుకున్నాను, అది హీట్ ఎక్కాలి కదా ఫ్రెండ్స్. సో ఇంకా అది దాంతో ఆడుతున్నా, హీట్ ఎక్కిందా లేదా అని చూస్తూ. ఇంకా బాండి పెట్టేసుకున్నాక దాంట్లో ఆయిల్ అనేది పోసుకో ఆయిల్ ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు పోసుకో వేసుకోవాలండి పోసుకోవాలి టూ టు త్రీ స్పూన్స్ వరకు. దాంట్లో మనం ఏ తాలింపు వేయక్కర్లేదు, ఓన్లీ జీరానే యాడ్ చేస్తాము. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి జీరాని యాడ్ చే ఆయిల్ హీట్ ఎక్కినాక జీరాని యాడ్ చేసుకోవడమే, జీలకర్రని. ఇక్కడ కూడా ఆయిల్తో మాట్లాడుతున్నా, అంటే ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చూద్దామని. సో ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, నేనైతే జీలకర్ర వేసేసాం దాంట్లో. ఇంకా జీలకర్ర చిట్పట్ చిట్పట్ అంటే I mean జీలకర్ర వేగిద్ది, ఫ్రై అయిద్ది కదా. సో ఇంకా అది ఫ్రై అయినాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇంకా ఆనియన్స్ వేసుకొని అవి రెడ్ కలర్ రెడ్డిష్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేస్తూనే ఉండాలండి.
ఆ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటానే ఉండాలి మనం. అప్పుడు ప్రాసెస్ మొదలైంది ఫ్రెండ్స్. పక్కన రైస్ ఉడుకుతుంది. ఇంకా ఆనియన్స్ చూసారా, ఇలా ఇలా గోల్డెన్ కలర్లోకి రెడ్ కలర్లోకి వస్తుంది కదా. సో ఇంకొంచెం లైట్గా వచ్చిన వచ్చేదాకా ఉంచుకోవాలి. ఆలోపు మనం టమాటా పేస్ట్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇంక ఇలా అయిపోయినాక అల్లం వెల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మనం ఇక్కడ టమాటా మిక్సీ వేసేసుకున్నాను, దాన్ని పేస్ట్ చేసేసుకున్న టమాటాని. ఇంకా అది పచ్చివాసన పోతూ ఉంది కదా, ఎందుకంటే పచ్చివాసన పోతేనే మంచిగా ఉండిద్ది కదా. సో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేస్తూ ఉన్నాము. ఇంకా దీంట్లో మనం ధనియా ధనియాల పౌడర్ అర అర స్పూన్ ధనియాల పౌడరి అండ్ జీలకర్ర జీలకర్ర పొడి అర స్పూను అండ్ చిట్ అండ్ పసుపు ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి మనం. అండ్ గరం మసాలా గరం మసాలా వేసుకొని ఇంక మొత్తం మిక్స్ మిక్సీ అంటే I mean మొత్తం కలుపుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక two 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 minutes అలా ఫ్రై చేసేసుకున్నాం అనుకో, ఇంకా సూపర్ సూపర్గా రెడీ అవుతుందండి మన కర్రీ అయితే. ధనియాల పొడి అర స్పూను, జీలకర్ర పొడి అర స్పూను, గరం మసాలా అర స్పూను, పసుపు వేసేసుకొని మిక్స్ చేసుకున్నాక అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడే సాల్ట్ తగినంత రుచికి సరిపడా యాడ్ చేసేసుకొని మళ్ళీ అలానే సేమ్ కలిపేసుకొని దాంట్లో ఇంకా మనం మిక్సీ పట్టిన టమాటా పేస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇంకా టమాటా పేస్ట్ని యాడ్ చేసేసేయడమే దాంట్లో. సో టమాటా పేస్ట్ యాడ్ చేసినాక కరివేపాకు వేసుకోవాలండి. కర్రీ లీవ్స్ కర్రీ లీవ్స్ లేకుండా ఏ వంట ఉంటుంది చెప్పండి వెజిటేరియన్స్లో. సో కర్రీ లీవ్స్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఆ టమాటా అనేది పచ్చి వాసన పోయేంత వరకు మనం అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా అలా మిక్స్ చేస్తూ ఉండగా మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, సో ఇంకా ఆ క్యాప్సికమ్ కూడా యాడ్ చేసేసుకోవాలి మనం. అలాగా కట్ చేసుకుంటే క్యాప్సికమ్ చాలా బాగుంటుంది తినడానికి కూడా, ఎందుకంటే ఇలా కర్రీలా చేసుకుంటున్నాం కదా. సో అలాగా ఫ్రై అయితే దొండకాయ ముక్కలాగా చిన్నగా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇంకా క్యాప్సికమ్లు అయితే యాడ్ చేసేసాము. ఇంకా రెడీగా అండి, ఇంకా కొంత ప్రాసెసేనండి ఉంది. మనం అలా ముందుగా యాడ్ చేసిన క్యాప్సికమ్ వేసేసి అలా ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ అలా ఫైవ్ మినిట్స్ ఉడికించేసినాక అందులో మనం వాటర్ యాడ్ చేసేసేయాలండి. అంటే కొంత వాటర్ యాడ్ చేసేసుకోవాలి. అండ్ వాటర్ యాడ్ చేసినాకే కారం వేసుకోవాలండి. టూ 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 స్పూన్స్ లేదా వన్ స్పూను, ఎందుకంటే మిర్చి అనేది కొంచెం మంట కదా. సో వన్ స్పూన్ అలా వేసుకొని కారం, మేమైతే వన్ స్పూన్ వేసాం కారం. ఇంకా మిక్స్ చేసేసుకున్నాము, వాటర్ పోసేసి మిక్స్ చేసేసాము. సో ఇంక ఇది ఎలా ఉడకాలంటే నూనె పైకి తేలేంత వరకు ఉడికించాలి ఫ్రెండ్స్. నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. సో ఇలాగా ఇంక ఇలా అయితే వస్తుంది ప్రాసెస్.
ఇంకా నేనైతే రెడీ అండి, కూర రెడీ అవుతుంది, పక్కన వేడివేడిగా అన్నం ఉడుకుతుంది, బయట వాతావరణం చాలా చల్లగా ఉంది. సో ఇంకా నేనైతే తిందామని రెడీగా ఉన్నాను. ఇంకా మన దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొత్తిమీర అలా గార్నిష్ చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి కర్రీని తీసేసుకొని పెట్టేసుకుందాం. ఇంకా మనం ఆగుతామా, వేడి వేడిగా ఒక పల్ ప్లేట్ తీసుకొని వేడి వేడి అన్నం ప్లేట్లో వేసేసుకొని అలాగా పొగలు చూసారా ఫ్రెండ్స్, అలా పొగలు వస్తున్నాయి. అండ్ కర్రీ వేసుకొని, క్యాప్సికమ్ కర్రీ అంటే ఒక లెవెల్ అండి. అసలు క్యాప్సికమ్ అనేది వెయిట్ లాస్ కూడా చాలా ముఖ్యమండి. వెయిట్ లాస్ కూడా తగ్గిస్తుంది క్యాప్సికమ్ అనేది, దానివల్ల కూడా ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా నేనైతే చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి అన్నం పెట్టుకొని క్యాప్సికమ్ కర్రీ వేసుకొని కాలుతుంది కదా, ఇట్టే కొంచెం కొంచెం కలుపుతున్నా ఉఫ్ ఉఫ్ అనుకుంటున్నా, కొంచెం కొంచెం కలుపుతున్నా ఉఫ్ ఉఫ్ అనుకుంటున్నా. కానీ మాత్రం స్మెల్ అయితే చాలా కమ్మ కమ్మగా అసలు ఆస్వాది అక్కడే అంతే ఇప్పుడు అంటారు కదా కోన తింటే అట్లా అనిపించింది అని ఇంకా అయితే ఆగలేక ఇంకా అన్నం తినేస్తున్నాను. సో చాలా అంటే చాలా బాగుంది, సూపర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్ నిజంగా. నేనైతే ఇంకా నేనైతే నాకైతే మొత్తం తినాలనిపించింది. అంటే ఈ అన్నం కాకుండా ఇంకా పెట్టుకొని తినాలంత అనిపించింది నిజంగా ఫ్రెండ్స్ చెప్తున్నా నేను. అన్నం తింటున్నా కదా, నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది కర్రీ మాత్రం. ఉప్పు కానీ కారం కానీ అంతా కరెక్ట్గా సెట్ అయిపోయింది ఫ్రెండ్స్. నాకైతే వేడి వేడిగా ఉందని చిన్న చిన్న కొంచెం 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 కలుపుకొని ఒక్కొక్క ముద్ద ఒక్కొక్క ముద్ద కలుపుకుంటూ ఉంటున్నాను నేనైతే. ఇంకా ఇంక నేనైతే ఆ వాత ఆ చల్లని వాతావరణంలో ఆ అన్నం ఆ వేడి వేడి కర్రీ క్యాప్సికమ్ కర్రీ వేసుకొని తింటూ ఆస్వాదిస్తూ తింటున్నా ఫ్రెండ్స్. నేనైతే చాలా చాలా కమ్మగా రుచిగా ఎంతో బాగుంది. అబ్బబ్బబ్బా ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది. మీరు అనొచ్చు దీనికేనా అంటారేమో ఫ్రెండ్స్, నిజంగా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది వేడి వేడిగా తింటూ ఉంటే. సో ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా ఉంటానండి. మళ్ళీ మరో మంచి వీడియో నేను ముందుకు వస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.